ఆంధ్రా ప్రీమియర్ లీగ్ నాలుగో సీజన్ శుక్రవారం నుంచి విశాఖ వేదికగా ప్రారంభం కానుంది. విశాఖలోని ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో మ్యాచ్లు జరగనున్నాయి. మొత్తం 7 జట్లు Simhadri Vizag, Tungabhadra Warriors, Royals of Rayalaseema, Kakinada Kings, Vijayawada Sunshines, Bhimavaram Bulls, Amaravati రాయల్స్లు cup కోసం పోటీ పడనున్నాయి. ఏపీఎల్ బ్రాండ్ అంబాసిడర్గా Andhra Cricket Association cine hero Victory వెంకటేష్ని నియమించింది. ఈ సీజన్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు ముఖ్య అతిథిగా పాల్గొంటారని ఏపీఎల్ చైర్మన్ సుజయ్ కృష్ణ రంగారావు తెలిపారు. ఈ సీజన్లో విజేతగా నిలిచిన జట్టుకు 35 లక్షలు, రన్నరప్కు 25 లక్షల నగదు బహుమతిని అందించనున్నారు. ఏపీఎల్లో ప్రతిభ చూపే వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వర్గాలు తెలిపాయి. ఈ సీజన్లోని మ్యాచ్లు చూసేందుకు ఐపీఎల్ ఫ్రాంచైజీలకు సంబంధించిన సెలెక్టర్లు రానుండడంతో సత్తా చాటేందుకు ఎదురు చూస్తున్నారు. ఈ సీజన్లో మ్యాచ్ల్లో డిఆర్ఎస్ విధానాన్ని సైతం తీసుకువస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. మైదానంలోకి ఉచితంగా ప్రవేశం కల్పిస్తున్నామని, ఈ అవకాశాన్ని క్రికెట్ ప్రేమికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇటీవలే ఆటగాళ్లకు వేలం నిర్వహించారు. ఈ వేలంలో ఆల్రౌండర్లను దక్కించుకునేందుకు ఫ్రాంచైజీలు పోటీ పడ్డాయి. ఈ వేలానికి ముందే 7 జట్లు మొత్తంగా 8 మంది ఆటగాళ్లను రిటైన్ చేసుకున్నాయి. భారత క్రికెటర్ హనుమాన్ విహారీని అమరావతి రాయల్స్ 10 లక్షలకు రిటైన్ చేసుకుంది. ఫ్రాంచైజీలు రిటైన్ చేసుకున్న ఆటగాళ్లలో Nitish Kumar Reddy, KS Bharat, Ashwin Hebbar, Sheikh Rashid, CH Stephen, KV Sasikanth, Ricky Bhui ఉన్నారు.